ట్రెండ్స్లోనైతే ఇయర్ ఎండింగ్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అప్ టు 70% వరకు మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది. మినిమం 50% వస్తుంది, మ్యాక్సిమం 70% డిస్కౌంట్ అనేది నడుస్తుంది. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్సెస్ మీద, ఈచ్ అండ్ ఎవ్రీ టాప్స్ మీద కూడా ప్రజెంట్ అయితే సేల్ నడుస్తుంది. కుర్తా సెట్స్ అయితే జస్ట్ 500 రూపీస్కి వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. నార్మల్గా అయితే అవి 1200, 1500 అలా ఉంటాయి. 5000 రూపీస్ ఉన్నవి 500కి వచ్చేస్తున్నాయి, 1200 అలా ఉన్నవి 600కి వచ్చేస్తున్నాయి. కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా తక్కువ ప్రైస్ అనిపించింది. అండ్ ఫుట్వేర్ మీద కూడా 70% డిస్కౌంట్ ఉంది. ఈ వీడియోలో కొన్ని కలెక్షన్స్ని మీ అందరితో షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోస్ కూడా మీరు చూడండి, ఖచ్చితంగా చాలా కలెక్షన్స్ని షేర్ చేస్తాను. ఈ సేల్ అయితే ప్రజెంట్ అన్ని ట్రెండ్స్లో కూడా నడుస్తుంది. అండ్ ఇవి చూడండి, పర్ఫార్మెక్స్ షూ 1250 రూపీస్ వాల్యూది ఏం తీసుకున్నా ఈ షూలో 400 ఆఫ్ అవుతుంది మనకి. Different different.